హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఘోర విషాదం, నాలుగు వందల మూడు మంది విద్యార్థులు కన్నుమూత అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియోని కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమంది తెలిసే అవకాశం ఉంటుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో పలు ప్రమాదాల్లో అనారోగ్య సమస్యలతో పలువురు భారతీయ విద్యార్థులు విదేశాల్లో మరణిస్తున్నారు. తమ బిడ్డలు ప్రయోజకులు అవుతారని ఎన్నో ఆశలతో తల్లిదండ్రులు విదేశాలకు పంపుతున్నారు. అయితే కొన్ని సందర్భాల్లో పేరెంట్స్కి కన్నీటిని మిగులుస్తున్నారు. రోడ్డు యాక్సిడెంట్లు, దుండగుల చేతుల్లో మరణించడం, అనారోగ్య సమస్యల కారణంగా మరణాలు చోటు చేసుకుంటున్నాయి. రెండు వేల పద్దెనిమిది నుండి మొత్తం నాలుగు వందల మూడు మంది భారతీయుల విద్యార్థులు మరణించిన సంఘటనలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఈ మరణాలు ఎక్కువగా కెనడాలో చోటు చేసుకున్నాయి. తొంభై ఒక్క మంది విద్యార్థులు కెనడాలోనే మరణించారు. యూకేలో నలభై ఎనిమిది మంది మరణాలతో రెండో స్థానంలో ఉంది. ఈ వివరాలను శుక్రవారం కేంద్ర ప్రభుత్వం లోక్సభకు అందించింది. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాట్లాడుతూ భారతీయ విద్యార్థుల సంక్షేమం తమ ప్రభుత్వ ప్రాధాన్యతలో ఒకటని ఆయన చెప్పారు. మరిన్ని ఇలాంటి అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.